Viewers, welcome to my channel. నేను చాలా రోజుల తర్వాత వీడియో పోస్ట్ చేస్తున్నాను అండి. నాకు కొంచెం ఖాళీ లేదు, అందుకని వీడియో ఇవి పోస్ట్ చేయలేదు, షార్ట్స్ అవే పెడతా ఉన్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే పాలకూర కట్ చేస్తానండి. విత్తనాలు వేసాము, మా మనవడు వేసాడు అనమాట, నేను కాదు. అయితే వాడు నేను విత్తనాలు తీస్తుంటే నేను వేస్తాను వేస్తాను అమ్మమ్మ అని అంటే సరే అని వాడితో వేయించాను అనమాట. అసలు ఇంకా మొక్కలు వస్తుంటే వాడికి సంతోషం, అసలు మొక్కలు వచ్చేసే వచ్చేసే అనేసి. నేను ఇంకా మొక్కలు వచ్చినప్పుడు రోజు కొంచెం కొంచెం వీడియో ఫోటో అలా తీసి వాడికి పంపుతా ఉన్నాను అనమాట. చూసి ఆనందపడిపోతున్నారు అనమాట, వాడేసిన విత్తనాలు మొక్కలు వచ్చాయి కదా అని. స్కూల్లో కూడా చేయిస్తున్నారు అట్లా పిల్లలతోని మెంతులు, అలా మెంతులు అయితే ఫాస్ట్గా వచ్చేస్తాయి కదా, అవి వేస్తారనమాట. ఇంతకుముందు ఇప్పుడు ఈ మొక్కలు పెద్దగా అయిపోయినాక చూసి అమ్మమ్మ వండేయచ్చు కదా నువ్వు, ఇంకా వండట్లేదేంటి, కూర వండేయచ్చుగా అన్నాడు. మొన్న అన్నాడు అలా అనమాట. అంతకుముందేమో అప్పుడే కట్ చేయొద్దు, దాన్ని కట్ చేయొద్దు అనేవాడు. అయితే ఎందుకన్నాడో నేను తర్వాత చెప్తాను మీకు, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చిన్నపిల్లలు కదా, వాడికి తెలియదు కదా, కట్ చేయొద్దు కట్ చేయొద్దని ఇదయ్యాడు అనమాట చాలా. ఎందుకన్నాడో నేను చెప్తాను మీకు. అయితే ఇప్పుడు ఏమో ఇప్పుడు కొంచెం తెలిసిపోయింది వాడికి పాలకూర ఏంటి అని. అయితే కట్ చెయ్యి అమ్మమ్మ వండు అని అంటున్నాడు. ఎల్కేజీ అనమాట బాబు, చిన్నవాడు కదా. మనకి ఇక్కడ సిటీలో స్థలాలు ఏమి ఉండవు కదండి, ఊర్లలో ఉన్న పిల్లలకైతే కాస్త విత్తనాలు వేస్తే మొక్కలు వస్తాయి, ఇవన్నీ కూడా బాగా తెలుస్తాయి. ఇప్పుడు స్కూళ్ళల్లో చెప్తున్నారు. మాకు కొంచెం స్థలం ఉందిలేండి కింద వేయడానికి, కానీ ఇంకా ఈ ఆకుకూరలు ఇవి పెద్ద మొక్కలు ఉన్నాయి, వాటి పక్కన ఇంకా ఇవి రాదనేసి నేను కుండీలోనే వేస్తాను అనమాట. మెంతికూర, తోటకూర, ఇలా పాలకూర విత్తనాలు అప్పుడప్పుడు వేస్తాను. మెంతికూర ఎక్కువ వేస్తాను, ఎందుకంటే మనం ఏ కూరలైనా వేసుకోవచ్చు కదా అప్పుడప్పుడు కట్ చేసాని. అయితే మీరు కూడా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే ఇలా చూపించండి, విత్తనాలు వేస్తే మొక్కలు ఎలా వస్తాయి ఏంటన్నది. నేను అందుకే షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇలా పిల్ల మనవాళ్ళు ఉంటే కనుక మీకు కూడా ఐడియా వస్తుంది కదా. చిన్నగా అయినా మెంతులు వేసినా చాలు, మనం ఏ అపార్ట్మెంట్లో ఉన్నా కానీ మెంతులు వేసినా చాలు వస్తాయి కదా. అదే చూపిద్దామని అనమాట అండి. నేను ఇంకా సిజరు నిన్నే తీసుకొని రెడీ అయిపోయా, కట్ చేస్తాను. అయితే మా మనవాడు ఎందుకు కట్ చేయొద్దు అన్నాడో నేను వీడియోలో మధ్యలో చెప్తానండి. ఇప్పుడు ఇప్పుడైతే వెళ్దాం, కట్ చేద్దాం ఇంకా పదండి. ఇదిగోండి ఇలా కుండీల్లో వేసామన్నమాట. చిన్న కుండీలో, ఇట్లాంటి కుండీలో రెండు మూడు ఇట్లా వేసుకున్నాం అనుకో మనకు ఒక్కసారి సరిపోతుంది. ఈ ఒక చిన్న కుండీలో కూడా వేసాడు మా మనవాడు. ఇంకా వాడి చేతులతో వేసాడు కదా, వాడికి చాలా ఆనందం అసలు. ఈ మొక్కలు ఇలా నేను వీడియో తీసి చూపిస్తే ఎంత ఆనందపడ్డాడో. ఇంకా కట్ చేస్తానండి. ఇది మనం ఇలా వేర్లు తీయకుండా ఇక్కడ కట్ చేసామనుకోండి, మనకు మళ్ళీ ఒక మూడు నాలుగు సార్లకు వస్తుందండి. అంత లాగేయకుండా మనం ఇట్లా దగ్గర వరకు కట్ చేస్తే మళ్ళీ చిగురు వచ్చి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు వస్తుంది. కాస్త ఇప్పుడు పెద్ద పెద్దగా వచ్చినట్టు రాదనుకోండి, కొద్దిగా అంటే రెండోసారి కొంచెం వచ్చినట్టు మూడోసారి రాదు, మూడోసారి వచ్చినట్టు నాలుగోసారి రాదు.
కాకపోతే పాలకూర ఒక్కొక్కసారి తొందరగా రాదు. మామూలుగా మెంతులు తోటకూర ఇవి వస్తాయి కానీ పాలకూర ఎక్కువ రాదు. నాకు కూడా ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి సరిగ్గా రాదు. ఈసారి మా మనవడు వేసాడు, వాడి చేతితో చాలా బాగా వచ్చింది. మాకు మేమిద్దరం ఉన్నాం, మాకు సరిపోద్ది కూర. ఇలా వదిలేసామనుకోండి, ఇలాగా మనకు మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ వస్తుంది అనమాట. అందుకని ఇట్లా కట్ చేసుకోవాలి. పాలకూర ఎప్పుడు లాగేయకూడదు. ఇది కట్ చేసేసానండి. ఎంత ఫ్రెష్గా లేతగా ఉంది కదా. నిన్నే కొంచెం వర్షం కూడా పడింది, జల్లు. ఇదంతా కట్ చేసేసాను. ఇలా ఉంచేసామనుకోండి మనము మళ్ళీ చిగురు వచ్చి మళ్ళీ వస్తుందండి. కొంచెం చిన్న చిన్న ఉన్నాయన్నీ వదిలేసాను అనమాట. ఇంకా ఇది చిన్న తొట్టిలోది కూడా అలాగే కొంచెం కట్ చేసి అలా ఉంచేసాను. ఇలా ఉంచుకున్నాం అనుకో మనకు త్రీ ఫోర్ టైమ్స్కి వస్తుంది అనమాట. ఇదైతే మాకు ఇప్పుడు సరిపోద్ది మా ఇద్దరికి కూర. పప్పు వేసుకున్నా బాగుంటుంది. నేనైతే కొంచెం పెసరపప్పు వేసి వండుతాను. ఇలా నిండుగా నీళ్ళు పోసి ఒక రెండు సార్లు మూడు సార్లు కడుక్కోవేస్తామనుకోండి, ఏమైనా ఇసుక ఉన్నా మనకి అడుగుకు వచ్చేస్తుంది అనమాట. మనం నీళ్లు వంచకుండా ఇలా దేవేస్తే బాగుంటుందండి. ఇసుక అంతా కిందకి వస్తుంది. మనం వంచామనుకోండి మళ్ళీ ఆకుకూరలనే ఉంటుంది. కొద్దిగా ఎట్లయినా ఆకుకూరలు అంటే ఇసుక ఉంటుంది కదా. ఇలా మనం ప్లాస్టిక్ గిన్నె కానీ ఏదైనా చిల్లులు ఉన్నదనుకోండి, ఇలా వేసేసుకున్నాం అనుకోండి ఇసుక అంతా కిందకి వస్తుంది. ఈ నీళ్ళు కూడా వేస్ట్ చేయండి, నేను మొక్కలకు పోసేస్తాను ఇప్పుడు. వేస్ట్ చేయకుండా మంచి అసలు దీనికి ఏమీ వేయలేదు నేను. అసలు మామూలుగా అంటే డైరెక్ట్ ఉట్టిగా ఇత్తనాలు వేసి వదిలేసాను అంతే, అసలు ఏమీ వేయలేదు నేను. కాస్త ఆకుకూరలు ఇవి పెద్ద మొక్కలకు పోస్తాను. ఇట్లా ఆకుకూరలు కడిగిన నీళ్ళు అవి ఏమైనా ఉన్నా కానీ మొక్కలకు పోసేస్తాను అనమాట. వెయిట్ చే వేస్ట్ చేయను నీళ్ళు. ఇది ఒకసారి ఇది ఇసుకంతా ఇలా అడుగుకు వచ్చేసింది చూడండి. ఇది పారేసి మళ్ళీ ఒకసారి కడుగుతాను. ఇంకా ఇంకోసారి కూడా కడిగేసి ఇలా చిల్లులు గిన్నెలు వేసేసానండి. ఇంకా కూర వండేస్తానండి. నేను ఈ మధ్య ఇది తీసుకున్నానండి కడాయి, స్టీల్ది, స్టెయిన్లెస్ స్టీల్ ప్రెస్టీజ్ తీసుకున్నాను. ఇంకా అల్యూమినియంలో ఎక్కువ వండొద్దు అంటున్నారు కదా, నాకు ఎక్కువ ప్రెషర్ ప్యాన్లో వండడమే అలవాటు. అయితే కొన్ని కూరలు విడిగా వండుతాను అనుకోండి, కడాయిల్లో వండుతాను. అయితే ఇంక అందరూ ఇది ఎక్కువ తిన వండొద్దు అని అంటున్నారు కదా, స్టీల్ వాటిలో చేసామనుకోండి తొందరగా మాడిపోతాయి. అందుకని ఇది కొంచెం మందంగా ఉన్నది తీసుకున్నాను అనమాట. ప్రెస్టీజ్ తీసుకున్నాను. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పలేదు అనుకుంటాను. ఇది ఇది బాగుందండి. కాకపోతే మనము ఎంతైనా స్టీల్ దాంట్లో వండితే కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. మనం పెట్టేసి అటు ఇటు వెళ్ళిపోవద్దు. దాంట్లో వాటర్ ఉన్నాయా లేదా చూసుకొని ఉండాలి, లేకపోతే తొందరగా మాడే ఛాన్స్ ఉంటుంది. బాగా స్ట్రాంగ్గానే ఉంది, అయినా ఒకటి రెండు సార్లు మాడింది నాకు కూడా. అంటే కొంచెం పెట్టేసి అటు ఇటు పని మీద వెళ్ళాను అనుకోండి, ఒకసారి వీడియో లేదని ఎడిటింగ్ చేస్తుంటే అయితే ఇంకా అంతే, ఆ లోకంలో ఉన్నాం అనుకోండి, పొయ్యి మీద ఏం పెట్టాం కూడా మర్చిపోతాము.
ఇంకా ఈ కడాయి వేడైపోయిన తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. ఈ కూర సింపుల్గానే చేస్తానండి, ఎక్కువ ఏమి పాలకూర కదా, కొద్దిగా ఒక్క స్పూన్ ఇది పెసరపప్పు నానబెట్టుకున్నాను. కొంచెం రుచిగా ఉండాలి, ఉట్టి పాలకూర ఒక్కటి ఉందనుకోండి మంచి రుచిగా ఉంటుంది అన్నమాట. ఈరోజు నా వీడియో తీయడం కష్టాలు చెప్పాలంటే ఎన్ని కష్టాలంటే, ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో, పెద్ద పెద్ద సౌండ్ బైకులు, అసలు పిల్లలు అంత స్పీడ్గా ఎందుకు వెళ్తున్నారో ఏమో. కూరగాయలు అమ్మే వాళ్ళు, వెంట్రుకలు తీసుకునే వాళ్ళు, ఈ వాయిస్లు వస్తామని నేను ఎంతసేపు నుంచి వెయిట్ చేసి ఆపి ఇప్పుడు తీస్తున్నాను. మళ్ళీ తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే కొంచెం న్యాచురల్గా రాదు, అప్పుడే ఇక్కడ చేస్తున్నప్పుడు వచ్చినట్టు రాదనేసి ఇప్పుడే చేయాలని చేస్తున్నాను అనమాట. ఇంకా ఎన్నిసార్లు ఆపాను వీడియో, ఆపి ఆపి ఆ కష్టాలు ఏంటో కూడా నేను ఒక వీడియో పెడతాను. వీడియో నేను నేనే పెట్టుకోవాలి, నేనే తీయాలి వీడియో. పిల్లలు లేరు, మా బాబు చెన్నైలో ఉంటాడు, నేనే పెట్టాలి, నేనే తీయాలి. అందుకనే కొంచెం నేను ఎక్కడ నిల్చుంటున్నాను ఏంటి ఇవన్నీ కూడా చూసుకునేసరికి అంత సెట్ అయితే బయట సౌండ్ వస్తుంది నాకు. ఆయిల్ వేయడానిద్దామండి. ఓన్లీ జీలకర్ర ఆవాలు వేస్తున్నాను, ఎందుకంటే పెసరపప్పు వేస్తున్నాను కదా, ఇంకా పప్పు దినుసులు ఏం వేయట్లేదు. ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఉంచుకోవాలి. వీడియో దూరం నుంచి సరిగ్గా కనిపిస్తుందో లేదనండి, ఇక్కడ దగ్గర పెట్టాను అనుకో నేను కనిపించను, నేను కనిపిస్తే స్టవ్ కనిపించదు. అందుకని కొంచెం కనిపిస్తుందా మీకు కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. ఇంకా ఎవరైనా ఉన్నారనుకో సపోర్ట్ కాస్త అలా కెమెరా ముందుకు వెనక్కి తీయొచ్చు. ఇంకా నేను ఒక్కదాన్నిగా తీయడము, నా వీడియో చూసి మీరు సరిగ్గా రాలేదని అనుకోకండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఎవరైనా కొత్తగా వీడియో అదే యూట్యూబ్లో ఛానల్ పెట్టాలనుకుంటే పెట్టండి. మన ప్రయత్నం మనం చేయాలి. టైం ఒక్కొక్కరికి తొందరగా వస్తుంది, లక్ కూడా ఉండాలి మనకి, కొంతమందికి టైం పడుతుంది అన్నట్టు. ఈ మధ్య నాకు యూట్యూబ్ నుంచి మనీ వచ్చేయండి. నేను వీడియో చేయాలా వద్దా అని అనుకుంటున్నాను. చూపిద్దామా అంటే అమౌంట్ అందరు పెడుతున్నారు కదా, అట్లా చూపిద్దామా వద్దా అని అనిపిస్తుంది. ఈ వీడియోలో అయితే చెప్తున్నాను, నాకు కొంచెం లేట్గానే వచ్చేయండి నేను ఛానల్ పెట్టాక. మొత్తానికైతే వచ్చాయి అనమాట. టైం పట్టింది, కొంచెం టైం పడుతుంది. మన వీడియోస్ కూడా మన వ్యూస్ అవి కూడా ఉండాలి కదా, ఎక్కువ మనం ఉన్నదాన్ని బట్టే మనకు వస్తుంది కదండి, మన కష్టాన్ని బట్టే. కాకపోతే మనం ఏం పెట్టుబడి లేని బిజినెస్ కదండి ఇది, బిజినెసే అనుకోవాలి, ఒక ఉద్యోగమే అనుకోవాలి. ఊరికే ఇంట్లో కూర్చొని టైం అటు ఇటు వేస్ట్ చేసుకునే బదులు ఇది పెట్టుకోవచ్చు. నేను అసలు ఖాళీగా ఉండను, నేను ఆల్రెడీ వర్క్ చేస్తాను, మాకు బిజినెస్ ఉంది, అది చూసుకుంటాను. అయినా కానీ ఇది కూడా ఏదో పెట్టుకున్నాను, పెట్టాలని అనిపించింది, పెట్టాను. కొంచెం స్లో అయిందనమాట ఎడిటింగ్ చేయడం ఇవన్నీ నాకు కూడా చాలా టైం పడుతుంది. ఫస్ట్ మా పిల్లలే చేశారు కానీ వాళ్ళకు కూడా టైం కుదరట్లేదు. ఇంకా ఇప్పుడు నేను నేర్చుకున్నాను, నేను చేస్తున్నాను అనమాట. ఈ మధ్య నాకు కూడా కొంచెం బిజీ ఉంది, అందుకని నేను కూడా చాలా రోజులు నేను వీడియో పెట్టాక కొంచెము ఉల్లిపాయలు కొద్దిగా వేగనీయాలండి. మంచిగా వేగిన తర్వాతనే మనం పెసరపప్పు వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయలు వేగినాయండి, పసుపు వేసేస్తున్నాను. ఇంకా పెసరపప్పు కూడా వేసేస్తున్నాను. పెసరపప్పు ఎక్కువ వేసామనుకోండి మరి ఎక్కువ పప్పు అవుతుంది. ఇదైతే కొంచెం వేసుకున్నాం అనుకోండి, అది ఆకుకూర నాకు కొంచెమే ఉంది కదండి, ఉడికాక కొద్దిగానే అవుతుంది కదా క్వాంటిటీ, అందుకని నేను ఒక స్పూన్ వేసాను అనమాట. ఇలా అయితే మనకు అక్కడక్కడక్కడ కనిపిస్తుంటుంది అనమాట. పాలకూర ఎంతో అవ్వదు కదండి, ఆ పాలకూరనే కాదు ఆకుకూర ఏదైనా కానీ ఎక్కువ అవ్వదు కదా. అలాగే ఇంకో విషయం అండి, ఛానల్ పెట్టగానే మాకు డబ్బులు రాలేదని ఎవరు ఫీల్ అవ్వకండి. టైం పడుతుంది, ఎందుకంటే ఇంకా మనం చేసే కంటెంట్ ఉండాలి, చూసేది. ఇప్పుడు చాలా ప్రతి ఒక్కరు పెడుతున్నారు ఛానల్స్. మీరు పెట్టాలనుకుంటే పెట్టండి తప్పకుండా, దానికి ఏమీ అబ్జెక్షన్ ఏమి ఉండదండి. అంటే పెట్టాలా వద్దా అని అంత ఆలోచించకండి, పెట్టి చూడండి. మన అదృష్టం బాగుందనుకోండి వచ్చేస్తుంది. ఇంకా కొంచెం మన లక్ కూడా ఉండాలి. కాకపోతే ఖాళీ ఉండదండి అసలు. ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టామంటే వీడియోలు తీయడము, ఎడిటింగ్ చేయడము ఇదే సరిపోద్ది. ఇప్పుడు కూడా చూడండి బయట అరుస్తున్నారు, ఇంకా నేను ఇప్పుడు ఆపలేను. ఇంకా నేను ఇంకా కూర ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కదా, సౌండ్ వస్తూనే ఉంది బయట, ఏదో అరుస్తూ ఉన్నారు పువ్వులేదో. అలా అనే చెప్దాం అనుకుంటున్నానండి. చెయ్యాలనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా పెట్టండి, ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయాలి. మనం ఉద్యోగానికి వెళ్తే బయట ఎనిమిది తొమ్మిది గంటలు పని చేయట్లేదండి, వెళ్ళి ఉద్యోగం చేయలేను నేను అని అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. కొంతమంది ఉద్యోగాలు తప్పు చేస్తున్నారు తప్పకుండా, కొంతమంది అంటే చాలామంది కంపల్సరీ చేస్తున్నారు, చెయ్యాలి కూడా అసలు. అలా వెళ్ళలేము అని అనుకున్న వాళ్ళు ఇలా ఛానల్ పెట్టుకోండి, పెద్ద మన టైంపాస్ కూడా అవుతుంది. టైంపాస్ అవ్వని వాళ్ళకి డబ్బులు కూడా వస్తాయి. మనం పెద్ద ఖర్చు పెట్టేది ఏమి ఉండదు, కాకపోతే కొంచెం టైం ఖర్చు పెట్టాలి మనము. మామూలుగా ఎవరికి ఎలాంటి వీడియో పెట్టగలరో వాళ్ళు వాళ్ళ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది కదా, ఆ టాలెంట్ని బట్టి పెట్టుకోవచ్చు. నేనైతే కుకింగ్ ఎంచుకున్నాను, నేను స్టిచ్చింగ్ కూడా చేస్తాను, మధ్య మధ్యలో అవి కూడా పెడతా ఉంటాను. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా అవి కూడా తీస్తున్నాం అనమాట. ఇంకా ఆకుకూర వండేటప్పుడు ఉప్పు ముందే వేయకూడదండి, ఎందుకంటే ఇంత కనిపించింది కదా, ఇప్పుడు మనం కొద్దిగా వేడెక్కేసరికి తగ్గిపోయింది కదా. ఆ కొద్దిగా ఇంకొంచెంసేపు అయినా వేయచ్చు. నేను పచ్చిమిరపకాయలు వేసాను, కొద్దిగా కారం వేస్తాను, సాల్ట్ మాత్రం తర్వాత వేస్తానండి. కారం కొద్దిగానే వేస్తాను, ఎందుకంటే కొంచెమే దగ్గరకు వద్దు కదా, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాను. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇంతకీ చెప్తాను అన్నాను కదా నేను ఒక విషయము. మా మనవద్దు కొయ్యొద్దు కొయ్యొద్దు అమ్మమ్మ పాలకూర కొయ్యొద్దు, మెంతికూర అనుకుంటా, మెంతికూర వేస్తే కొయ్యొద్దు కొయ్యొద్దు అన్నాడు. ఎందుకు అంటే వద్దు ఫ్రూట్స్ వస్తాయి వాటికి, ఫ్రూట్స్ పళ్ళు వస్తాయి, అప్పుడు వచ్చే వరకు కొయ్యొద్దు మీరు అంటున్నాడు. అంటే వాడికి ఏ మొక్కకి ఏమొస్తాయి కూడా తెలియదు కదా. నవ్వుకున్నాం అప్పుడు చెప్పామన్నమాట, కాదు నాన్న ఇవి ఆకుకూరలు, ఇవి వండుకోవాలి, ఫ్రూట్స్ వచ్చే మొక్క చెట్లు పెద్దగా ఉంటాయి, అవి కావు, నీకు అవి కూడా చూపిస్తానని చెప్పామన్నమాట. అందుకని ఈసారి ఏమన్నాడు, పెద్దగా అయిపోయినాకమ్మ కట్ చేసి కూర వండేసేయి అని చెప్తున్నాడు. అదేనండి విషయము. పిల్లలకు మనము చూపించాలి అని చెప్తున్నాను అనమాట నేను. అంటే ఆల్రెడీ ఇళ్ళల్లో స్థలం ఉండి వేసుకున్న వాళ్ళకి తెలుస్తుంది, పొలాల దగ్గర ఉన్న పిల్లలకి తెలుస్తుంది, ఈ సిటీలో ఉన్న పిల్లలకి అపార్ట్మెంట్లలో ఉన్న పిల్లలకి అందరికీ తెలియదు కదా. అందుకని చెప్తున్నాను, మీరు కూడా మీ పిల్లలకి అలా మెంతి కూర అవి వేసి చూపించండి చిన్నపిల్లలకు, వాళ్ళ చేతితో వేయించు. మనం నేను ఎప్పుడు వేసిన పాలకూర అసలు సరిగ్గా రా వచ్చేదే కాదు. ఇన్ని విత్తనాలు వేస్తే అందులో ఒక తొమ్మిది పదే మొక్కలు వచ్చేవి, వీడు ఎన్ని వేసాడో అన్నీ వచ్చాయి. మా మనవాడు వేసినాయి బాగా వచ్చినాయి, ఒక్కొక్క చేతితో బాగా వస్తాయి అంటారు కదండి మొక్కలు, అలా వచ్చినాయి అనమాట. ఇంకా కూర ఉడికిపోతుందండి, లాస్ట్లో ఉప్పు వేసి తీసేస్తాను. ఇంకా కూర ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. ఇంకా ఉప్పు వేస్తున్నాను. పాలకూరలో కొంచెం తక్కువే పడుతుందండి ఉప్పు, కొంచెం సాల్టీగానే ఉంటుంది కదా పాలకూర, అందుకని తక్కువనే వేస్తున్నాను. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేశానండి కుక్కర్లో. మా బిజినెస్ అన్నాను కదా, మా ఇంకో పోర్షన్లోనే అనమాట, ఇంట్లోనే పక్కన పోర్షన్లో చేస్తాము వర్క్. అయితే అక్కడ నాకు చాలా అర్జెంటుగా ఉంది వర్క్. ఈ పాలకూర కోసం నేను కంపల్సరీ తీసాను. అసలు ఇప్పుడు మళ్ళీ కట్ చేశాను అనుకో మళ్ళీ వీడియో రాదని చేశాను అనమాట, లేకపోతే నేను చేసేదాన్ని కాదు, అసలు నాకు ఖాళీ లేదు, అంత బిజీగా ఉన్నాను. రైస్ కూడా కలిపి పెట్టేశాను, ఇంకా కడిగి పెట్టేశాను. ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఫార్టీకి అట్లా వచ్చి ఒకసారి అది వెలిగించేసాను అనుకో, అప్పుడు వేడివేడిగా తినేస్తాము. ఇంక ఈ కూర ఒక్క నిమిషంలో అయిపోద్దండి. ఇంకా కొత్తిమీర వేసేస్తున్నానండి కొద్దిగా. అసలు యాక్చువల్గా కూరలో కొత్తిమీర వేయకపోయినా పర్వాలేదు, ఇంకా దింపే ముందు కొద్దిగా ఉంది, ఇంట్లో చాలా ఉంది, వేసేద్దామని వేసేసాను. వేయకపోయినా ఏం పర్వాలేదు కూరలో కొత్తిమీర. అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను చెప్పిన మాటలు కూడా మీకు నచ్చితే తప్పకుండా నాకు ఒక కామెంట్ సెక్షన్లో పెట్టండి కామెంట్. ఇదిగోండి పెసరపప్పు తక్కువ వేసినందుకు అట్లా అక్కడక్కడ పప్పులు పప్పులుగా కనిపిస్తుంది అనమాట. ఎక్కువ వేసామనుకో ఎక్కువ పప్పులే కనిపిస్తే కూర ఉండదన్నమాట. ఈ వీడియో నేను చెప్పిన విషయాలు మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.